యోనా Jonah was in the worst circumstances in his life. అత్యంత దుర్భర పరిస్థితిలో యోనా ఉన్నాడు. అత్యంత దుర్భర పరిస్థితుల్లో he did three best things. ఇది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక వర్స్ట్ సిట్యువేషన్లోంచి ఏదైనా మంచి వస్తుందా బయటికి? ఒక పెయిన్ఫుల్ సర్కమ్స్టాన్స్లో నుంచి వెళ్ళే వారికి ఒక మారా వంటి అనుభవంలోంచి మధురం ఏమన్నా బయటకు వస్తుందా? ఒక దుర్భర స్థితిలో నుండి ఆశీర్వాదకరమైనది ఏదైనా బయటికి వస్తుందా? మనకు అలా అనిపిస్తుంది. యోనా తన జీవితంలో అత్యంత దుర్భరమైన పరిస్థితులు గుండా వెళ్తూ మూడు శ్రేష్టమైన పనులు చేశాడండి. మొట్టమొదటి పని, తను చేసిన శ్రేష్టమైన పని ఏడో వచనం చూడండి. కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయన తల్లి గుర్తురాలా, ఆయన తండ్రి గుర్తురాలా, ఆయన స్నేహితులు గుర్తురాలా, లేకపోతే ఏది మిస్ అయిపోయానో అవేమీ గుర్తురాలా? He remembered God. సముద్రపు అగాధంలో నుండి యోనా ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడు? దేవుణ్ణి యోనా జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి దేవుడు యోనాను జ్ఞాపకం చేసుకున్నాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలండి. ఎవరిని? దేవుని జ్ఞాపకం చేసుకుంటూనే. దినంలో మనం మధ్యలో ఎన్ని ఆలోచనలు వెళ్ళిపోతూ ఉంటాయి. Bullet train, super fast train లాగా కదా, టక్ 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 స్విచ్ అయిపోతూ ఉంటాయి. కొంతమంది బ్రెయిన్స్ ఉంటాయి, మామూలు బ్రెయిన్లు కాదు, ఐన్స్టీన్ బ్రెయిన్తో పోటీ పడిపోతూ ఉంటాయి. అప్పుడే ఒక ఆలోచన, అప్పుడే ఇంకొక ఆలోచన, రకరకాల ఆలోచన. ఆ ఆలోచనలు అన్నిటిలో దేవుని గుర్చిన ఆలోచనలు ఎన్ని ఎన్నో ఆలోచిస్తున్నాం, కరెక్టే. మనల్ని గురించి ఎన్నో ఆలోచించుకుంటాం, మన భవిష్యత్తును గురించి ఎన్నో ఆలోచించుకుంటాం, మన స్నేహితుల గురించి ఎన్నో ఆలోచిస్తాం, మన శత్రువుల గురించి ఎన్నో ఆలోచిస్తాం, ప్రపంచంలో జరిగే వాటిని గురించి ఎన్నో ఆలోచిస్తాం, కాదనట్లేదు. వాటిలో దేవుని గురించిన ఆలోచనలు ఎన్ని? యోనా అంటున్నాడు, నేను దేవుని జ్ఞాపకం చేసుకున్నా. I remembered God in my distress, I remembered God in my trouble. దేవుడు కూడా యోనాని జ్ఞాపకం చేసుకున్నాడండి. మొదటి అంశము దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. రెండవదిగా మొదటి వచనము, రెండవ అధ్యాయం మొదటి వచనం, ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు ఈలాగున ప్రార్థించెను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రార్థన మొదలుపెట్టాడు. ఎంత వర్స్ట్ సర్కమ్స్టాన్స్లో నాకు ప్రార్థన రావట్లేదండి, నోరు తెరిచి చేయలేకపోతున్నా, నోరు తెరిచి ఎవరు చేయమన్నారు, నోరు మూసుకొని మనసులో ప్రార్థన. చాలాసార్లు మనం ఎన్ని ఎక్స్క్యూజెస్ ఇస్తాం కదండి, ఎన్ని ఎక్స్క్యూజ్. ఇవాళే ప్రార్థన చేద్దాం అనుకున్నాండి, ఇవాళ నుంచి మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయండి, అందుకనే ప్రార్థన ఈరోజు చేద్దాం అనుకున్నానండి, ఈరోజే బంధువులు వచ్చారండి. చాలాసార్లు ఏదో ఒక కారణం ఉంటుంది, మనం ప్రార్థించకుండా వాయిదాలు వేయడానికి పోస్ట్ పోన్ చేయడానికి. యోనా నాకు తెలిసి నోరు తెరచి కేక వేసే పరిస్థితుల్లో లేడు, కానీ దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవునికి ఆ మత్స్యము కడుపులో యోనా చేసిన సెకండ్ బెస్ట్ థింగ్ ఏంటంటే he prayed from the belly of the fish. మూడవదిగా మనం చూసినట్లయితే తొమ్మిదవ వచనం చూడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును. కృతజ్ఞత అసలు వస్తుందా? కృతజ్ఞత స్తుతి చెప్పాలి. కృతజ్ఞతాస్తుతి వస్తుందండి. తనున్న ఆ భౌతిక పరమైన పరిస్థితులు, తన మానసికమైన స్థితిలో అసలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి స్కోపే. కానీ స్తుతి ఒక శ్రేష్టమైన ఆయుధము. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Praise is a weapon. స్తుతి ఒక ఆయుధము. ఆ ఆయుధాన్ని కలిగి ఉన్నాడు దైవజనుడు. చాలా దుర్భరంగా ఉంది పరిస్థితి, కానీ నేను కృతజ్ఞతాస్తుతులు. మీరు చూడండి, రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు ప్రార్థనే. అయ్యా యోనా, ఇంత ప్రార్థన ఎలా చేయగలిగావయ్యా? దేవుని ప్రవక్త, దేవుని మాటలు ప్రకటించే దైవజనుడే. అవిధేయత అయితే చూపించాడు, కానీ దేవునితో కనెక్షన్ అయితే తెగిపోలా. నువ్వు ఒక్కొక్కసారి దేవుని మాటకు అవిధేయత చూపించినప్పుడు అపవాది ఏమంటాడు తెలుసా? మన చెవు దగ్గరకు వచ్చి, ఇంక నువ్వు దేవుని బిడ్డవి కాదు, feel ashamed of yourself, నీ స్థితిని బట్టి నువ్వు సిగ్గుపడు, నువ్వు ఇంకా ప్రార్థన చెయ్యకు, నువ్వు చేసిన దేవుడు వినరు, నిన్ను ముందులాగా దేవుడు ప్రేమించడు, ఇలాంటి మాటలు. యోనా దేవుని ప్రవక్త అవ్వకుండా మానలేదు. దేవుడు యోనాను పట్టించుకోవడము ఆపలేదు. దేవుడు యోనా ప్రార్థనను త్రోసివేయలేదు. ఆ తర్వాత కూడా మనం చూస్తే దేవుడు మళ్ళీ యోనాతో మాట్లాడాడండి. God again spoke to Jonah. దేవుడు మళ్ళీ యోనాను తన పనిలో ఉపయోగించుకున్నట్లుగానే మనం గమనించగలం. దుర్భరమైన, అత్యంత దుర్భరమైన పరిస్థితుల్లో యోనా చేసిన మూడు శ్రేష్టమైన కార్యాలు: దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు, రెండవది దేవునికి ప్రార్థన చేశాడు, మూడవదిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఈ మూడు అవ్వగానే విడుదల వచ్చేసింది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. చూడండి పదో వచనం, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద. జోనాస్ ప్రేయర్. ఇంకెంతకాలం ఆ పగలు రాత్రి చూసుకోవడానికి వాచ్ కానీ, సూర్యుడు సూర్య ఉదయించడము అస్తమించడం చూసే పరిస్థితి లేదండి. ఎందుకంటే చేప కడుపులో కళ్ళు కూడా మూసుకొనే మరి ముక్కు, మరి అతని పరిస్థితులు we cannot even imagine ఎంత భయంకరంగా యోనా పరిస్థితి ఉండుంటుందో. ఎప్పుడు బయట పడతాను, నేను నీకు కృతజ్ఞత చెల్లిస్తానయ్యా, నా మొక్కుబళ్ళు నీకు చెల్లిస్తా. యోనా ప్రార్థించడము ఆపగానే దేవుడు వెంటనే యోనా జీవితంలో ఒక గొప్ప విడుదల. ఈ ఉదయకాల సమయంలో యోనా యొక్క ప్రార్థనను జ్ఞాపకం చేసుకున్న మనము ఒకటే తెలుసుకోవాలి, అదేంటంటే ఏ స్థితిలో ఉన్నా మనము ప్రార్థన చేయవచ్చు. No matter how horrible, how terrible, how worst our circumstances are, we can still call upon the name of the Lord. మనం ఆయనను పిలవచ్చు. నువ్వు మొరపెట్టుకో దేవుని సన్నిధిలో. యోనా ప్రార్థన విన్న దేవుడు మన ప్రార్థన కూడా నిశ్చయంగా ఆలకిస్తాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. నీ జీవితంలో ఒకవేళ నీ గత జీవితాన్ని బట్టి నీవు చేసిన కొన్ని పరిస్థితులు, కొన్ని పొరపాట్లు, కొన్ని అవిధేయతలు, పాపాన్ని బట్టి ప్రార్థించటం మానేసావేమో, బహుశా నీ జీవితంలో యోనాను దేవుడు మన ముందు పెట్టారు. యోనా ప్రార్థించటం ద్వారానే విడుదల పొందాడు. ప్రార్థించటం ద్వారానే పరిష్కారం వచ్చింది. ప్రార్థించటం ద్వారానే తిరిగి బ్రతికాడు. ప్రార్థించటం ద్వారానే తిరిగి దేవుని పనిలో వాడబడ్డాడు. దేవుడు చెప్పిన పని చేయటము, దేవుని పిలుపును నెరవేర్చే ఆ పనిలో తిరిగి కొనసాగడానికి ప్రార్థనే యోనా జీవితానికి ఎంతో ఉపకరించింది. ఉదయకాల సమయంలో దేవుడు మన పట్ల కలిగిన ఉద్దేశాన్ని మనం సంపూర్ణంగా నెరవేర్చాలంటే it is only through through prayer. యోనా తిరిగి దేవుని ప్రవక్తగా వాడబడడానికి ఆనాడు చేప కడుపులో నుండి యోనా చేసిన ప్రార్థన, అయ్యా ఈ లోకంలోకి నన్ను నువ్వెందుకు పంపించావో, నన్ను ఎందుకు పుట్టించావో ప్రభువా, ఆ మీ సంకల్పము నా ద్వారా నెరవేర్చయ్యా. నా విధేయత, నా పాపము ఏది కూడా నీ నుండి నన్ను దూరం చేయకుండా ప్రభువా, నీకిష్టుడుగా, నీకిష్టురాలిగా, నా పరలోకపు యజమానుడా, నా పరమ యజమానుడా, నీకు విధేయత చూపుతూ ఈ లోకంలో సాగే కృప నాకు ఇవ్వయ్యా. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మత్స్యము కడుపులో నుండి యోనా చేసిన ప్రార్థన మా జ్ఞాపకం చేసినందుకు నీకు వందనాలు ప్రభువా. మా జీవితంలో కూడా అన్ని పరిస్థితుల్లో మేము ప్రార్థించే వారముగా మమ్మల్ని సిద్ధపరచిన ఆయన ప్రార్థన ఆత్మతో మమ్మల్ని నింపు ప్రభువా. ప్రార్థన భారము మాకు ఇవ్వయ్యా. ఎంత అద్భుతమైన ప్రార్థన! అంత దుర్భర పరిస్థితిలో ఉండి కూడా భక్తుడు చేసిన శ్రేష్టమైన ప్రార్థన. మేము కూడా నీ హృదయాన్ని కదిలించే ప్రార్థన చేయగలిగినట్లుగా ప్రభువా మమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి అయ్యా. మా నోటి మాటలు, మా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారయోగ్యముగా ఉండునట్లుగా చేయి ప్రభువా. మా విధేయతలు, మా అపరాధములు, మా లోటుపాట్లు క్షమించు ప్రభువా.
మా పాపం యొక్క పర్యవసానాల నుండి నాయన మేము పశ్చాత్తాపడి తిరిగి రెస్టోర్ చేయబడినట్లుగా నీ కృప మాకు అనుగ్రహించమని మిమ్మల్ని ఆరాధించి స్తుతించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.